This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలో ఉన్నాము. కోవిడ్ సమయంలో ఎట్లాంటి సేవా కార్యక్రమాలు చేసే దాని మీద కృష్ణ ఏదుల గారు ఒక అద్భుతమైన బుక్ రాశారు. ఆ బుక్ ఏంటి, ఆ కోవిడ్లో ఎలాంటి సహాయాలు అందించారు అనేది ఇప్పుడు కృష్ణ ఏదుల గారి మాటల్లో విందాం.
చాలా సంతోషంగా ఉందండి. నేను ప్రొఫెసర్ తివారీ గారు కలిపి రాసాము ఈ బుక్. టైటిల్ వచ్చేసి the extra mile. ఈ బుక్ ఏంటంటే మన సిటీ హైదరాబాద్ ఎలా ట్రాన్స్ఫార్మ్ అయింది, సైబరాబాద్కి IT industry మొత్తం ఎలా ఇక్కడికి మైగ్రేట్ అయింది, ఆ స్టోరీతో కలుపుకొని కోవిడ్ పాండమిక్లో సైబరాబాద్ పోలీసు మరియు సైబరాబాద్ సెక్యూరిటీ కౌన్సిల్ వారి యొక్క వాలంటీర్స్ అందరూ కలిసి ఎలా కలిసికట్టుగా కోవిడ్ పాండమిక్ని మనము డిఫీట్ చేశామో హ్యూమన్ స్టోరీస్ అన్ని క్యాప్చర్ చేస్తూ ఈ బుక్లో మనం రాసాము. This book మన కోవిడ్ వాలంటీర్స్ కోసం డెడికేట్ చేయబడింది. ఇందులో మనం ఏమేమి ఇనిషియేటివ్స్ అయితే తీసుకున్నామో కోవిడ్ టైంలో, అది ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ కావచ్చు, ప్లాస్మా బ్లడ్ డొనేషన్ డ్రైవ్స్ కావచ్చు, ఆ తర్వాత ఈ హాస్టలర్స్కి సపోర్ట్ చేయడం కావచ్చు, అదేవిధంగా vaccination drives, world's largest vaccination drive చేసాము మనము, అది కావచ్చు. అట్లా ఎన్నో స్టోరీస్ ఉన్నాయి, హ్యూమన్ స్టోరీస్. ఈ బుక్ రెండు వందల పది పేజీలు ఉంది. ఇది రాయడానికి దాదాపు ఒక సంవత్సరం పట్టింది యాక్చువల్లీ నాకు తివారీ గారికి. బట్ ఇదంతా inspiration all human stories and leadership of Shri Sajjanar గారు. టైంలో సైబరాబాద్ కమిషనర్గా ఉన్నారు, అదే టైంలో నేను సెక్రటరీ జనరల్ ఆఫ్ ఎస్సీఎస్సీగా ఉన్నాను. ఇవన్నీ చేసినందుకు మనం ఊరికే చేయడమే కాదు, ఇంకో నలుగురిని ఇన్స్పైర్ చేయాలి. ఫ్యూచర్లో ఏమన్నా క్రైసిస్ వస్తే, అంటే పాండమిక్ వస్తుందని కాదు, ఇంకేదైనా ఇలాంటి క్రైసిస్ వస్తే వాళ్ళు ఎలా దాన్ని you know handle చేయాలి అన్న దాని మీద ఒక ప్లే బుక్ లాగా కూడా మనకి ఉపయోగపడుతుంది. ఈ బుక్ అమెజాన్లో ఉంటుందండి, అమెజాన్లో కూడా అవైలబుల్ ఉంటుంది, ఫిజికల్ కాపీస్ కూడా ఉన్నాయి. సో అమెజాన్ నుంచి ఎవరికైనా కావాలంటే బుక్ కొనుక్కోవచ్చు. నాకు ఈ ఐడియా ఎలా వచ్చిందంటే, ఒక ప్రోగ్రాము మరి ఇంకో బుక్ లాంచ్ ప్రోగ్రాంలో అతన్ని పరిచయం చేయడం జరిగింది. అప్పుడు ఆయన ఈ స్టోరీ విన్నప్పుడు చాలా ఇన్స్పైర్ అయ్యారు. ఆయన ఖచ్చితంగా నేను రాస్తాను ఈ బుక్ అని ఆయన ఒప్పుకున్నారు. దాంతో నాకు చాలా ఇంట్రెస్ట్ ఏర్పడి ఈ బుక్ రాయడం జరిగింది. సజ్జనార్ గారు actually is a very very humble officer. ప్రతి అంటే ఆయనది ఒక్క సెంటెన్స్లో చెప్పాలంటే, ఎదుటి మనిషి కష్టాల్లో ఉంటే అది ఆయన కష్టంలాగా భావించి దాన్ని ఎట్లయినా సాల్వ్ చేయాలా అన్న ఆ ఒక ఉద్దేశం ఉన్న మనిషి. ఎస్సిఎస్సి సైబరాబాద్ సెక్యూరిటీ కౌన్సిల్ అన్నది వరల్డ్లో ఎక్కడ లేదు, ఓన్లీ ఇక్కడే ఉంది, హైదరాబాద్లోనే ఉంది. ఇది ఇక్కడే సక్సెస్ అయింది. ట్వంటీ ఇయర్స్, టూ డెకేడ్స్ అవుతుంది ఇప్పుడు ఆర్గనైజేషన్ పెట్టి. ముందు ముందుకు ఇంకా ఇలాంటి కౌన్సిల్స్ ప్రతి చోట, అంటే ఇప్పుడు సైబరాబాద్లోనే కాకుండా హైదరాబాద్లో కూడా ఎస్టాబ్లిష్ అయింది, రాచకొండలో కూడా ఎస్టాబ్లిష్ అయింది, సంగారెడ్డిలో కూడా ఉంది, ఇప్పుడు నిజామాబాద్లో ఏర్పాటు అవుతుంది. అట్లా ప్రతి డిస్ట్రిక్ట్ ఇది వెళ్ళి, అదే తెలంగాణ కాకుండా తెలంగాణ కంటే బియాండ్ అన్ని స్టేట్లలో ఇలాంటి కౌన్సిల్ ఖచ్చితంగా పెట్టాలి. ఎందుకంటే ఎలాంటి క్రైసిస్ వచ్చినా కానీ, it can be anything, I'm not saying pandemic, ఎలాంటి క్రైసిస్ వచ్చినా కానీ ఒక ఆర్గనైజేషన్ ఎస్టాబ్లిష్ అయ్యి ఉంటే దాన్ని హ్యాండిల్ చేయడం చాలా ఈజీ అవుతుంది అనుకుంటున్నాను. ఇంకొక బుక్ రాద్దామని లేదండి, నేను ఎప్పుడు అనుకోలేదు, ఇదంతా ప్రజల సహకారమే.